ఆ కాకా, ఏమైంది ప్రాబ్లం చెప్పు కొంచెం.
అప్లై మీద గంగారం చెప్పిన ఇరవై ఐదు రూపాయలు టికెట్, ఆయన ముప్పై రూపాయలు కొట్టిండు. నాకు ఐదు రూపాయలు కావాలి.
ఇప్పుడు ఐదు రూపాయల కోసం మీరు ధర్నా చేస్తున్నారు.
ఆ, నిజం సార్.
ఆ కాకా, ఏమైంది ప్రాబ్లం చెప్పు కొంచెం.
అప్లై మీద గంగారం చెప్పిన ఇరవై ఐదు రూపాయలు టికెట్, ఆయన ముప్పై రూపాయలు కొట్టిండు. నాకు ఐదు రూపాయలు కావాలి.
ఇప్పుడు ఐదు రూపాయల కోసం మీరు ధర్నా చేస్తున్నారు.
ఆ, నిజం సార్.